ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ పునరుత్థాన దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు కీర్తనాకారుడు రచించిన పదహారవ సంకీర్తనను ధ్యానం చేద్దాము. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితంలోకి ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రభు మిమ్మల్ని అందరినీ భద్రపరుస్తున్నారని, మిమ్మల్ని ఆ ప్రభు యొక్క దయలో కృపలో వర్ధిల్ల చేస్తూ ఉన్నారని నేను నమ్మి స్తుతించుచూ ఉన్నాను. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క పదహారవ సంకీర్తనలో రెండవ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది, నీవే ప్రభుడవు. ఎవరటండి? నీవే ప్రభుడవు. అవును, ఆయనే మనకు ప్రభువు, మన రక్షకుడు, మన విమోచకుడు, మన రక్షణకు ఆధారమైన వాడు. నీకంటే నాకు క్షేమ ఆధారం ఏదియూ లేదు. అవును, ఇంకెక్కడైనా క్షేమం దొరుకుతుందా మనకు? మన గృహాల్లో మనకు క్షేమం లేదు, మన వంటింట్లో మనకు క్షేమం లేదు, మన ఆఫీసులో మనకు క్షేమం లేదు, మనకు దారిలో త్రోవలో మనకు క్షేమం లేదు, ఎక్కడ కూడా క్షేమం లేదు. ఎందుకనగా ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవరు కూడా ఎరగని పరిస్థితుల్లో మనము ఉన్నాము. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అవును, క్షేమము దేవుని సన్నిధిలో ఉంది. నీవు నీకంటే నాకు క్షేమ ఆధారము ఏదియూ లేదు అని యెహోవా నేను మనవి చేయుదును. ఆ దేవుని మనం జ్ఞాపకం చేసుకుంటూ, నీవే నా క్షేమము, నా క్షేమమునకు ఆధారము నీవే, నీవే నా ప్రభుడవు అని మనము ఆ ప్రభుకి విన్నవించుకోవాలి. భక్తుడు రాజు, రాజుకి ఏం లేదట, క్షేమం లేదు. రాజుకు సెక్యూరిటీ తక్కువ, రక్షణ వలయము తక్కువ, ఆయనకు ఉండే ఇల్లు భద్రత లేనిదా? ఎందుకు ఇలాగా భక్తుడు మాట్లాడుతున్నాడు అనగా, ఎక్కడా కూడా క్షేమం లేదు, అదంతా కూడా అస్థిరమైనది, క్షేమము లేని నివాసాలే. దేవుని యొక్క సన్నిధిలోనే క్షేమము, నెమ్మది, గొప్ప ఆదరణ మనకు దొరుకుతూ ఉంది. O my soul, thou hast said unto the Lord. తన యొక్క ఆత్మకు చెప్పుకుంటూ ఉన్నాడు. Thou art my Lord, my goodness extendeth not to thee. ఇంకెక్కడ కూడా నాకు క్షేమాధారము, గుడ్నెస్ లేదు అంటున్నాడు. నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులు శ్రేష్ఠులు. ఎందుకు భక్తులు శ్రేష్ఠులు?
అనగా వారు దేవుని యొక్క స్వాస్థ్యముగాను, ప్రియమైన బిడ్డలుగాను, పరిశుద్ధులుగాను, భక్తి శ్రద్ధలతో నిష్ఠతో ప్రభువును సేవించువారుగా ఉన్నారు కాబట్టి, వారి అందు ప్రభుకి ఇష్టము ఉన్నది కాబట్టి, వారు ప్రభు సహవాసం పొందుతూ ఉన్నారు కాబట్టి, ప్రభు వారి సహవాసం అందు ఎంతో తృప్తి చెందుతూ ఉన్నాడు కాబట్టి భక్తులే శ్రేష్ఠులు, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు ఇష్టులు అని చెప్తూ ఉన్నాడు. ఎవరికి ఇష్టులు? దేవునికి మాత్రమే కాదు కానీ దావీదుకు కూడా ఇష్టమంట. But to the saints that are in the earth and to the excellent in whom is all my delight. I am very much delighted in the lives of saints who are living in the earth. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి ఏముంటాయి? శ్రమలు విస్తరిస్తాయి. ఎందుకనగా వారు ఆ యొక్క సృష్టికర్తను విసర్జించిన విధానము, సృష్టికర్తను మరిచిపోయిన విధానము, అందువల్ల వారికి శ్రమలు విస్తరించును. కానీ భక్తుడైతే ఆ ప్రభువుని రక్షకుణ్ణి ఏమిగా ఎంచుకున్నాడు? ఏమని ఎంచుకున్నాడు? ఏర్పాటు చేసుకున్నాడట. ఐదో వచనంలో ఇలా ఉంది, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచూ ఉన్నావు. యెహోవా దేవుణ్ణి ఆయన ఏమని ఎంచుకున్నాడట? నా స్వాస్థ్యము నువ్వే నాకు. ఈ లోకంలో నా ఐశ్వర్యం కాదు, కుటుంబము కాదు, కుమారులు కాదు, ఎవరు కాదు, ఈ యొక్క అధికారము కాదు, రాజరికము కాదు, ఏమీ కాదు, కానీ నీవే నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీ భాగమును నీవే కాపాడుచూ ఉన్నావు, నీవే నా భాగమును కాపాడుచూ ఉన్నావు. కాబట్టి దేవునిని ఆయన ప్రభువుగాను స్వాస్థ్యముగాను ఆ పానీయ భాగంగాను ఏర్పడుకు ఏర్పరచుకున్నాడు. ఇక దేని యందు ఆయనకి అతిశయం లేదు, దేని యందు తృప్తి లేదు, దేని యందు ఆయన ఆశపడట్లేదు. కాబట్టి నీవే నా భాగమును కాపాడుచూ ఉన్నావు. The Lord is the portion of mine inheritance and of my cup, thou maintainest my lot. అందువల్ల ఆ ప్రభువు ఆ యొక్క దావీదు యొక్క హృదయంలో ఉన్న ఆ అభిలాషను చూసి తృప్తి చెందుతూ ఉన్నాడు, బహుగా ఆనందించుచూ ఉన్నాడు, సంతోషించుచూ ఉన్నాడు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను. ఏది మనోహరమైనది? ఏదండి? రాజుగారి ప్యాలసా, ఆ యొక్క రాజకోట, బంగారము, వజ్రాలు, వైడూర్యాలతో అతకబడిన ఆ యొక్క వజ్రాల హారముల? ఏది ఏది మనోహరమైనది? ఈ లోకంలో ఏది మనోహరమైనది లేదు. కేవలము ప్రభు యొక్క సన్నిధే అది మనోహరమైనది. ప్రభువును స్తుతించుచు, గానము చేయుచు, ఆ సహవాసములో ఆనందించుటే ఎంతో మనోహరము. అట్టి స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను. ప్రభు యొక్క సన్నిధిలో, ప్రభు యొక్క సన్నిధి ఆయన సమాజ మందిరంలో దొరుకుతుంది. ఆ సమాజము మధ్యలో ప్రభు యొక్క సన్నిధిని అనుభవించే పాలు ప్రాప్తించెను నాకు. అది ఎంతో మనోహరంగా ఉంది, అది ఎంతో శ్రేష్టమైనదిగా ఉంది. ఆ శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగింది, దొరికింది, అనుగ్రహించబడింది. The lines are fallen unto me in pleasant places. Yea, I have goodly heritage. నాకు ఆలోచనకర్త అయిన ఆ యెహోవా దేవుని ఇంతగా తను ఆలోచించుకోనటానికి, అంతగా ప్రభువుని ప్రేమించడానికి, సేవించడానికి, ఆయన్ను స్వాస్థ్యముగా పానీయ భాగంగా ఎంచుకోవడానికి అంతటి ఆలోచన అనుగ్రహించిన ప్రభువుని నేను స్తుతిస్తాను. రాత్రి గడియలలో నాకు నా అంతరంద్రియములు, నా హృదయములో ఉన్న నా ప్రతి అంతరంద్రియము కూడా నాకు బోధించుచూ ఉన్నాయి, నాకు బోధ చెప్పుతూ ఉన్నాయి. I will bless the Lord who had given me counsel, who has given counsel unto David. ఎవరండి ఆయనకు బోధించింది? ఏ రాజులు, ఏ స్నేహితులు, ఏ యొక్క భక్తులు ఆయనకు బోధించారు? తన లోపల ఉన్న అంతరింద్రియములే, ఆ యొక్క అంతర్భాగములో ఉన్న ఆ యొక్క లోపల ఉన్న అవయవాలు, ఆ లోపల ఉన్న మనస్సు, మనసాక్షి, ఆత్మ, అవే ఆయనకు బోధించుచూ ఉన్నాయి. లోపల ఉన్నాయి, అంతరంగంలో దాగి ఉన్నాయి. నా అంతరింద్రియము నాకు బోధించుచూ ఉన్నది. Present continuous tense. We are to learn to obey the counsel of our own reins. మన మనస్సాక్షి, మన అంతరంగము మనకు బోధించినప్పుడు మనము విధేయత చూపించి దాని యందు ఆనందించే ఆ యొక్క ఆశ కలిగి ఉండాలి. I will bless the Lord with ha who hath given me counsel. My reins also instruct me in the night season. In the night season, when I was calm and quiet, meditating upon the bed, my counsel, my reins instructing me in the night seasons. మనమైతే రాత్రి జాములందు అట్టి సహవాసమును ప్రభుని ప్రభుతో కలిగి ఉన్నామా? ఎంత బేగు మనము గుర్రు పెట్టి నిద్రపోవడానికే, పీకల వరకు భోజనం చేయటానికే, మత్తులమై ఉండడానికే, మంచం మీద సెల్ ఫోన్స్తో ఆయా న్యూస్ ఆయా విషయాలు చూసుకుంటూ ఉండడానికి. అంతేగాని మనం మంచం మీద పరుండి మన ప్రభుతో సహవాసం చేస్తున్నామా? ఎంత బాగుందండి. రాత్రి సీజన్స్ అందు అనగా నైట్ సీజన్స్ అనగా రాత్రి జాములు ఎక్కడుంటాం? మంచం మీద ఉంటాం. అక్కడ ప్రభుతో సహవాసం కూడా చేస్తున్నాడు. మరిచిపోలేదు, మత్తుతో పడి లేడు దావీదు మహాభక్తుడు. I will bless the Lord who hath given me counsel. My reins also instruct me in the night season. అలాగా నేను నా ప్రభువుతో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు నాకు మనోహరమైన స్థలములలో పాలు ప్రాప్తిస్తూ ఉన్నది. ప్రభువుతో ఐక్యమవుటకు, సహవాసం చేయుటకు ఎంత బాగుందండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందువల్ల నా హృదయము సంతోషించుచూ ఉన్నది. తొమ్మిదో వచనం అండి. నా ఆత్మ హర్షించుచూ ఉన్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచూ ఉన్నది. Therefore my heart is glad and my glory rejoiceth. My flesh also shall rest in hope. ఇక రోగాలు, బాధలు, వేదనలు, నొప్పులు ఇవేమీ లేవు, అన్నీ మరిచిపోయి సురక్షితంగా పడి ఉంది శరీరము. ఆత్మ అయితే ప్రభువుతో సంతోషించుచూ ఉన్నది. ఆ యొక్క హృదయము సంతోషించుచూ ఉన్నది. తన యొక్క మహిమ rejoiceth. My glory rejoiceth. My flesh also shall rest in hope. ఇటువంటి సహవాసము, ఇటువంటి ఐక్యత, ఇటువంటి ఆనందము, హర్షించుట, హృదయ ఆనందము ప్రభువులో సాగిపోయినట్టయితే ఎంతో భాగ్యం. ఇటు భాగ్యం ప్రభునికి అనుగ్రహించాలని కోరుకుంటే ప్రభుని స్తుతించి ఘనపరచాలి. ప్రభు ఇట్టి సహాయం మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.